ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. జీవితంలో ఒక్కసారైనా సరే కాశీని కానీ అయోధ్య రామ మందిరాన్ని కానీ చూడాలి అనుకున్న వారికి ఒక మంచి అవకాశం అండి. ఇండిగా ట్రావెల్స్ వారు అతి తక్కువ ప్యాకేజీ తోటి మన ముందుకు రావడం జరిగింది. 15 రోజులు 10 క్షేత్రాలు ఈ ప్యాకేజీలో అయితే కవర్ అవుతాయి. అది కూడా కాశీలో ఎవరైతే 9 రాత్రులు ఉండాలి అనుకుంటారో మీ అందరికీ కూడా ఇది ఒక మంచి అవకాశం అండి. అది కూడా దీపావళి పర్వదినాల్లో కాశీలో ఉంటూ కాశీ విశ్వేశ్వరుణ్ణి, కాశీ విశాలాక్షి అమ్మవారిని, కాశీ అన్నపూర్ణేశ్వరుని, అలాగే వారాహి అమ్మవారిని కూడా దర్శించుకునేటువంటి అవకాశం ఈ ప్యాకేజీలో ఉంటుంది. 10 క్షేత్రాల్లో ఒకసారి మనం చూసినట్లయితే పూరి, కోనార్క్, గయా, బుద్ధగయ, ప్రయాగరాజ్ త్రివేణి సంగమం, అలహాబాద్ శక్తిపీఠం, కాశీలో 9 రాత్రులు నిద్ర, అయోధ్య గిరిజాదేవి అమ్మవారి యొక్క శక్తిపీఠాన్ని కూడా మనం దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది చాలా తక్కువ బడ్జెట్ తోటి యాత్ర అయితే 30 బెర్తలు కలిగిన ఏసీ బస్సులో మన యాత్ర చాలా ప్రశాంతంగా సాఫీగా సాగుతుంది. ఉదయం టీ టిఫిను, మధ్యాహ్నం బ్రాహ్మణ భోజనం, రాత్రికి టిఫిను, 3 పూట్ల 3 వాటర్ బాటిల్ తోటి ఈ ప్యాకేజీలోనే కవర్ అవుతుందండి. అది కూడా అతి తక్కువ బడ్జెట్లో. కింద బెర్త్ 22,000 రూపాయలు, అప్పర్ బెర్త్ 19,000 రూపాయలతోటి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ముందుగానే అడ్వాన్స్ బుకింగ్ చేసుకోండి. నేను కింద ఇచ్చినటువంటి ఈ నెంబర్కి మీరు కాల్ చేసినట్లయితే మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా పూర్తిగా ఇన్ఫర్మేషన్ అయితే మీకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే కాశీ అయోధ్య యాత్ర చేయాలనుకుంటారో మీ అందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఈ ప్యాకేజీలో ఈ 10 క్షేత్రాలను కూడా దర్శించేటువంటి అవకాశంతో పాటు స్వామివారి యొక్క సేవలో తరించేటువంటి భాగ్యాన్ని మీరందరూ కూడా పొందండి. బస్ అన్నది రేపు 10వ తారీఖున అక్టోబర్ నెల 2025న ఏలూరు పవర్పేట నుండి రాజమండ్రి, అన్నవరం, విశాఖపట్నం మీదుగా బస్సు అయితే బయలుదేరుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని భక్తులందరూ కూడా ఉపయోగించుకుని ఈ యాత్రలో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి.